హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల టెన్త్ క్లాస్కి సంబంధించిన పర్యాయ పదాల గురించి తెలుసుకుందాం. సో పర్యాయ పదాలు అంటే అదే అర్థాన్ని వచ్చే వేరే పదాన్ని పర్యాయ పదం అంటారు. అంటే అదే అర్థం వచ్చే విధంగా ఉండే వేరే పదం అయి ఉండాలి, అలాంటి వాటిని అన్నింటినీ పర్యాయ పదాలు అంటారు. సేమ్ మీనింగ్ రావాలి బట్ డిఫరెంట్ స్పెల్లింగ్ ఉండే వాటిని యూజ్ చేస్తే వాటిని పర్యాయ పదాలు అంటారు. సో మనకి ఇంపార్టెంట్ పర్యాయ పదాలు కనుక చూసుకున్నట్టయితే టెన్త్ క్లాస్ వైజ్గా, సో ఫస్ట్ వన్ అండా అంటే, అండా అంటే మనకు హెల్పింగ్ అన్నట్టు, ఆసరా, తోడు. నెక్స్ట్ అపుటం అంటే పూర్తిగా ఆశాంతం అంటారు, అంటే శాంతంగా. నెక్స్ట్ ఆలయము అంటే ఇల్లు లేదా గృహము కూడా అవుతుంది. నెక్స్ట్ ఆశ అంటే ఇచ్చ, అంటే ఇచ్చ అంటే కోరిక, ఇంపు, తలంపు అది అని అంటారు కదా, ఇంపు. నెక్స్ట్ కాంక్ష అంటే ఆకాంక్ష అని కూడా చెప్తారు, కాంక్ష. నెక్స్ట్ ఉన్నతి అంటే వికాసం, అభివృద్ధి, పగ ప్రగతి, అంటే ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్తారు కదా, ఆ విధంగా. నెక్స్ట్ కనకము అంటే బంగారము, హేమము, సువర్ణం. కనకపు సింహాసనం మీద శునకము కూర్చుండబెట్టిన అంటే బంగారు సింహాసనం మీద కుక్కను కూర్చుండబెట్టిన అన్నట్టు వస్తుంది. సో కనకం అంటే బంగారం, హేమం, సువర్ణం. నెక్స్ట్ కొత్తుక అంటే గొంతు, మెడ. కుంజర యూదమ్ము దోమ కొత్తుక వచ్చిన అంటారు. అంటే కొత్తుక అంటే గొంతు లేదా మెడ అనే మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ కోవెల, కోవెల అంటే గుడి, లేదు అంటే దేవలం అనే మీనింగ్ కూడా వస్తుంది. నెక్స్ట్ కృపానము, కృపానము అంటే ఖడ్గము, కత్తి. తెలంగాణ కృపానం అనే ఒక పద్యం కూడా వస్తుంది మనకు. నెక్స్ట్ చిత్తము అంటే మనసు, హృదయం. సో జనరల్గా వాడే పదం చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అంటారు. అంటే మనకు మనసు అనేది ఏదైతే చిత్తము ఉంటుందో దాన్ని మనసు, హృదయం అని అంటాం. కొన్ని సందర్భాల లోపల శరీరం అని కూడా వాడుకుంటాం. జలది అంటే వార్ది, సముద్రం అంటే సముద్రానికి మరొక మీనింగ్ ఏంటంటే జలాన్ని కలిగింది కాబట్టి జలది, వార్ది అని కూడా మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ జలజము అంటే జలం నుండి ఉద్భవించింది కాబట్టి జలజము, పద్మము, కమలము కూడా అవుతుంది. జలజాక్ష అని కూడా అంటారు అమ్మవారిని. అదేవిధంగా తారలు అంటే నక్షత్రాలు, చుక్కలు. తొలి అంటే మొదటి, ఆది, ఫస్ట్ అన్నట్టు. నెక్స్ట్ త్యాగం అంటే ఈవి, ఈగి. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే దిశ అంటే దిక్కు, కాష్ట.
దశ దిశలు అంటారు. దేవాలయం అంటే గుడి, కోవెల. నెక్స్ట్ పానుపు అంటే పరుపు, పడక, మనం పడుకునే వాటిని పానుపు. నెక్స్ట్ పురాగా అంటే మొత్తం అంత, అంటే టోటల్ అన్నట్టు. నెక్స్ట్ పొంకంగా అంటే సొంపుగా, అందంగా. అదేవిధంగా చూసుకున్నట్టయితే పొలిమేర, గ్రామ పొలిమేర అంటారు కదా, సరిహద్దులు, గ్రామ ఎల్లలు అని కూడా అంటారు, ఎల్ల. నెక్స్ట్ పోరాటం అంటే యుద్ధం, సంగ్రామం, సమరం. నెక్స్ట్ ప్రశంస అంటే పొగడ్త, స్తోత్రం. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే బంగారం. సో బంగారం రెండుసార్లు వచ్చింది చూడండి, కనకము అన్న ఇక్కడ బంగారం, పసిడి, పైడి, పుత్తడి. నెక్స్ట్ బాట అంటే దారి, మార్గం అంటే వే. నెక్స్ట్ బండనము అంటే యుద్ధము, రణము. బండన భీముండట అనే పద్యం కూడా ఉంది మనకు, అంటే యుద్ధంలో భీమునిలాగా. నెక్స్ట్ భర్త అంటే ధనువు, నాదుడు, పతి, మగడు. భార్య అంటే పత్ని, అర్ధాంగి, దాయిత, ధార, జయ. మిత్రుడు అంటే స్నేహితుడు, చెలికాడు. నెక్స్ట్ వటువు అంటే బ్రహ్మచారి, పడుగు, వర్జి, ఉపవృతుడు. సో మనకు దానశీలం లోపల వస్తారు కాబట్టి దానికి సంబంధించిన టాపిక్ ఇది. నెక్స్ట్ వర్షము అంటే సంవత్సరము, ఏడాది. ఈ వర్షము అంటే ఈ కాలాన్ని ఇండికేట్ చేస్తుంది, సంవత్సరం, ఏడాది. నెక్స్ట్ విప్రుడు అంటే బ్రాహ్మణుడు, భూసురుడు. నెక్స్ట్ విషాదం అంటే బాధ, దుఃఖం. విష్ణువు అంటే నారాయణుడు, కేశవుడు, దామోదరుడు. నెక్స్ట్ వెచ్చించు అంటే ఖర్చు చేయి. నెక్స్ట్ వినియోగించు అంటే స్పెండ్ చేయి. నెక్స్ట్ వెన్నెల అంటే జ్యోత్స్న, కౌముది, చంద్రిక, చంద్రుని నుండి వస్తుంది కాబట్టి చంద్రిక. నెక్స్ట్ వేదండము అంటే ఏనుగు, కరి, గజం. ఇది కూడా బండన భీముడు అనే పద్యం లోపల ఏనుగు నెక్కి చాటదన మీనింగ్ లోపల వస్తుంది. మత్త వేదండము అని వస్తుంది అక్కడ. నెక్స్ట్ సంబరము అంటే సంతోషం, ఆనందం. నెక్స్ట్ సొంపు అంటే సోయగం, అందం. సంస్కరణ అంటే బాగు చేయు, చెడును రూపుమాపడం, అంటే సంఘ సంస్కర్తలు అంటారు కదా ఆ విధంగా. నెక్స్ట్ హఠాకం అంటే బంగారం, కాంచనం, సువర్ణం, హేమం, కనకం. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.